డిమాండ్ డేను పురస్కరించుకుని ముదిగుబ్బ మండల కేంద్రంలో ఈరోజు CITU ఆధ్వర్యంలో పంచాయతీ మరియు అంగన్వాడీ కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించారు. మండల కేంద్రంలోని విద్యుత్ కార్యాలయం వద్ద నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ నిరసన కార్యక్రమంలో CITU మండల కార్యదర్శి ఆటో పెద్దన్నతో పాటు అంగన్వాడీ కార్యకర్తలు, సిపిఎం, CITU workers పాల్గొన్నారు.
సమాన పనికి, సమాన పనికి. కార్మికుల డిమాండ్లను వెంటనే, కార్మికుల డిమాండ్లను వెంటనే, కార్మికుల న్యాయమైన కోరికలను వెంటనే, కార్మికుల న్యాయమైన కోరికలను వెంటనే. కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. నిర్లక్ష్య వైఖరి. నశించాలి, నశించాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. నశించాలి, నశించాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్, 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 జిందాబాద్. ఆపాలి, ఆపాలి నల్ల చట్టాలను వెంటనే. రద్దు చేయాలి, రద్దు చేయాలి నల్ల చట్టాలను వెంటనే. ఆపాలి, ఆపాలి ప్రైవేటీకరణ, పరిశ్రమల ప్రైవేటీకరణ వెంటనే. ఆపాలి, ఆపాలి పరిశ్రమలు వెంటనే. ఆపాలి, ఆపాలి కార్మికుల పట్ల రాజకీయ వేధింపులు వెంటనే. ఆపాలి, ఆపాలి రాజకీయ వేధింపులు వెంటనే. ఆపాలి, ఆపాలి కార్మికుల పట్ల రాజకీయ వేధింపులు వెంటనే. ఆపాలి, ఆపాలి రాజకీయ కార్మిక సంఘాల ఐక్యత.
వెళ్ళిపోండి కంత. మా పోండి అమ్మా, మీకోసమే కదా.
లేబర్ కోడ్ను వెంటనే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. పోరాడతాం కార్మిక వర్గాలకై. జోహార్, జోహార్ అమర వీరులకు. జోహార్, జోహార్ అమర వీరులకు. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. కార్మికులకు 26,000 రూపాయల జీతం వెంటనే కల్పించాలి, కల్పించాలి. ఈఎఫ్ఎస్ సౌకర్యాలు వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ. కడుపు కొట్టద్దు, కాల్చుకుంటారు. కడుపు కొట్టద్దు, కార్మికుల కడుపు కొట్టద్దు. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల సంఘాల ఐక్యత. రావాలి తహసీల్దార్ గారు బయటికి వెంటనే, రావాలి తహసీల్దార్ గారు బయటికి వెంటనే, రావాలి తహసీల్దార్ గారు బయటికి వెంటనే, రావాలి తహసీల్దార్ గారు బయటికి వెంటనే. ముదిగుబ్బ మండలంలో CITU కార్మికులందరూ కలిసి కరెంట్ ఆఫీసు నుంచి ర్యాలీగా వచ్చి ఎంఆర్ఓ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు కేంద్ర ప్రభుత్వము మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత, రాష్ట్ర ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత లేబర్లను మర్చిపోయింది.
నా బాబున్న
అంతేకాకుండా పిఎఫ్ సౌకర్యాన్ని ఇచ్చేటువంటి యజమానులకు ముందు 5 నుంచి 25% ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 1 నుంచి 5% తగ్గించినారు. కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. ఈ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే తెలుస్తుంది యజమానులకు తొత్తుగా ఉందని. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు బుద్ధి చెప్పినారు, గుర్తు రాలేదు వాళ్ళకి. కేంద్ర ప్రభుత్వము ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ చేయాలని ఉర్రూతలూగుతుంది. కానీ మొన్న కిషన్ రెడ్డి మాట్లాడిన మాటల్లో కేంద్ర ప్రభుత్వాన్ని ఉక్కు పరిశ్రమను వెంటనే ప్రైవేటీకరణ చేసేటట్లా కనపడుతుంది. కాబట్టి వెంటనే ఉక్కు పరిశ్రమను, విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ ఆపాలి. 4 లేబర్ కోడ్లను వెంటనే ఆపాలి.
హలో,
లేబర్ కోడ్లు వచ్చినాయంటే మనం ఇటువంటి ధర్నాలు సమావేశాలు చేసుకోవడానికి వీలుండదు, జీతాలు పెంచుకునే దానికి అసలు వీలుండదు.
నీకు చెప్పినాను చేతితో ముట్టుకోను. మీటింగ్లో ఉన్నానంటే మళ్ళీ.
కాబట్టి 40 చట్టాలు ఉన్నటువంటి చట్టాలను 4 చట్టాలకు మార్చడము చాలా దారుణం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి చట్టాలను తొంగలో తొక్కుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వము 2 రాష్ట్రాల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నిర్ణయించింది. ఇప్పుడు కూడా నరేంద్ర మోడీ గారికి బుద్ధి రాలేదు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని లేబర్ కోడ్లను ప్రైవేటీకరణను వెంటనే ఆపాలని, అలాగే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్మికుల పట్ల రాజకీయ వేధింపులను వెంటనే ఆపాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. సిపిఎం మండల కార్యదర్శి ఆటో పెద్దన్న, ముదిగుబ్బ.